Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నీ ఏజ్ ఏంటి, ఆ పోజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి బాలయ్య అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమిటైంది అంటారా? సరే, అర్జెంటుగా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోతాం పదండి. మన సెకండ్ జనరేషన్ ఫ్యాంటాస్టిక్ ఫోర్ హీరోలు అందరూ సీనియర్ సిటిజన్స్ అయితే అయిపోయారు. వాళ్ళలో నాగ్, వెంకీలు పూర్తిగా మార్కెట్స్ పోగొట్టుకున్నారు. కానీ చిరు, బాలయ్యలు మాస్ హీరోలు కావడం వల్ల ఇంకా మార్కెట్ ఉంది. చిరు అంత కాకపోయినా చిరులో 30% మార్కెట్ అయితే సాలిడ్గా అలాగే ఉంది బాలయ్య బాబుకు కూడా. కరెస్టే, ఈ ఏజ్లో కూడా ఫ్యాన్స్ని రంజింపజేయాలనే తపన ఉండొచ్చు. అలాగని ఏది పడితే అది చేస్తే విజిల్స్ ఏమో కానీ కామన్ ఆడియన్స్ నుంచి చీత్కారాలు అయితే ఖచ్చితంగా పడతాయి. ఇక ఇప్పుడు బాలయ్య బాబుకు అలాంటి అక్షింతలే పడుతున్నాయి ఆడియన్స్ నుంచి. ఇవాళ బాలయ్య బాబు కొత్త సినిమా daaku maharaj నుంచి దబిడి దిబిడి అంటూ ఏదో ఒక సాంగ్ వదిలారు. అది చూడగానే అర్జెంటుగా కంపరం అయితే వచ్చేస్తుంది ఎవరికైనా. ఎందుకంటే మాస్కి, రొమాన్స్కి, వల్గారిటీకి ఒక సన్నని గీత ఉంటుంది. దాన్ని దాటేసి చేసే వెకిలి చేష్టలకు డ్యాన్స్ అని, కొరియోగ్రఫీ అని, మాస్ ఎలిమెంట్స్ అని ఎన్ని పేర్లు పెట్టేసుకున్నా జనం అయితే చిత్కరిస్తారు. అసలు బాలయ్యని కాదు, ముందు ఇది కంపోజ్ చేసిన శేఖర్ మాస్టర్ని అర్జెంటుగా ఇండస్ట్రీ నుంచి బహిష్కరించాలి పరువు తీస్తున్నందుకు అని మండిపడుతున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే శేఖర్ మాస్టరు చేసింది ఇది మొదటిసారి కాదు, అలాగని చివరిసారి కూడా అనిపించట్లేదని వాపోతున్నారు. ఇక ఆ కళాఖండ కంపోజిషన్ విషయానికి వస్తే, ఐటెం గర్ల్ ఊర్వశి రౌతేలా వెనక్కి వంగుంటే బాలయ్య బ్యాడ్ యాంగిల్లో చెయ్యిని హ్యామరింగ్ చేస్తూ, తర్వాత బొడ్డు దగ్గర ఆమె డ్రెస్ పట్టుకొని ఆ పట్టుతో ఆమెని పైకి లేపినట్టు, తర్వాత ఆమె మళ్ళీ వంగిపోతే బాలయ్య అసభ్యకరంగా గుద్దడం, ఇది శేఖర్ మాస్టర్ చేసిన సాంగ్ కొరియోగ్రఫీ. ఒక సీనియర్ యాక్టర్కి కంపోజ్ చేస్తున్నా అనే తలంపు కూడా లేకుండా వల్గర్గా కంపోజ్ చేయడం, దాన్ని మాస్ అనుకొని బాలయ్య బాబు ఫీల్ అయిపోయి ఇంకా వరస్ట్గా పెర్ఫామ్ చేయడం నా బూతు నా భవిష్యత్ అని చెప్పుకోవాలి. అలాంటి స్టెప్ కంపోజ్ చేసి చూపెట్టినందుకు లాగి ఒకటి పీకకుండా దాన్ని పెర్ఫామ్ చేయడం చూస్తే ఏంటి బాలయ్య, నీ ఏజ్ ఏంటి, ఆ పోజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి అని చెప్పకుండా ఉండలేమన్నమాట. ఫ్యాన్స్ని రంజింప చేయకున్నా పర్లేదు, కానీ ఇన్నాళ్ళు సంపాదించుకున్న రెస్పెక్ట్ని ఇలాంటి చిల్లర యాక్ట్స్తో ఈ ఏజ్లో చెడగొట్టుకోవడం తగదు ఏ సీనియర్ హీరోకైనా. అర్జెంటుగా ఈ సాంగ్ని సినిమా నుంచి ఎడిట్ చేస్తే తప్ప బాలయ్య బాబు పైన రెస్పెక్టింగ్ మిగలదు అనడంలో ఎట్టాంటి సందేహం అక్కర్లేదు అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. మరి ఈ చండాలపు కొరియోగ్రఫీలకి శేఖర్ మాస్టర్ కూడా ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతాడో అని అందరూ ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj 2.0, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.